ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము కుటుంబ కలహాలు, అలాగే ఆస్తి తగాదాలు. ఇలాంటివి సహజంగా సర్వసాధారణంగా మనం చూస్తూనే ఉంటాం, వింటూనే ఉంటాం. మరి అలాంటి చిన్న చిన్నవి కూడా కుటుంబ సభ్యులకి చాలా డిస్టర్బెన్స్ అనిపిస్తూ ఉంటుంది. ప్రేమలు ఉంటాయి, కానీ ఈ ఆస్తుల విషయాలకు వచ్చేసరికి కొద్దిగా పొరపచ్చాలనేది కావచ్చు, ఇలాంటివి సహజంగా చూస్తుంటాం నాన్న. మరి అలాంటివి మానసికంగా చాలా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి కష్టాలు, ఇబ్బందులు ఇవన్నీ కూడా తొలగిపోవాలి అని అంటే చాలా సింపుల్ పరిహారం తెలియజేస్తాను. కనీసంలో కనీసంగా మీరు చేయాల్సింది ఇప్పుడు వచ్చేది, అందున ఈ మాఘమాసంలో ఇంకా ఇంకా మంచిది. ఒక బుధవారం నాడు మీరు ఆచరించండి నాన్న. ఒక బుధవారం రోజు మీరు చేయాల్సింది జిల్లేడు పూలు ముందు కలెక్ట్ చేసుకోండి అవి, అలాగే ఐదు కొబ్బరికాయలు, ఇవి గణపతి దేవాలయంలో సమర్పించండి చాలు. గణపతికి ఐదు కొబ్బరికాయలు, జిల్లేడు పువ్వులు ఒక బుధవారం, అందున ఇది మాఘమాస సందర్భంగా ఇది సమర్పించటం ఉత్తమోత్తమం. అలాగే బుధవారం నాడు గోమాతకి పచ్చని గడ్డి అనేటువంటిది తినిపించటము, లేదా పచ్చని ఆకు కూరలు అనేటువంటివి కూడా గోమాతకి తినిపించటము చాలా చాలా మంచిది నాన్న ఈ మాఘమాసంలో. అలాగే ఎప్పుడు కూడా నేను తెలియచేస్తూ ఉంటాను ఈ కార్యక్రమంలో దైవిక వస్తువుల్లో భాగంగా వారాహి యంత్రం కిట్ అని చెప్పేసి చెప్తూ ఉంటా. అది దృష్టి దోషం తొలగిపోవటానికి, కోర్టు సమస్యల నుంచి బయటికి రావటానికి, ఆస్తి తగాదాలు, అన్నదమ్ముల మధ్య ఆస్తి తగాదాలు, కుటుంబ కలహాలు, అలాగే నెగటివ్ అని అంటారు, అలాంటి నెగటివ్ తొలగిపోవటానికి ఎవరైనా ఏదైనా చేతబడి చేశారా, లేకపోతే ఇలాంటి బ్లాక్ మ్యాజిక్ అనేటువంటిది ఏదో మా మీద జరిగిందమ్మా అన్నటువంటి బాధ కూడా ఎక్కువ మందికి ఉంటుంటుంది. అలాంటి తొలగిపోవటానికి కూడా వారాహి యంత్రం కిట్ అనేటువంటిది చక్కగా సపోర్ట్ చేస్తుంది నాన్న. ఆ కిట్తో పాటుగా నాలుగు వైపులా కూడా నాలుగు రకాల మణులు అనేటువంటివి కూడా పొదగబడి ఉంటాయి. అది ఎక్కడైతే ఉంటుందో అక్కడ నెగటివ్ అనేది ఏది కూడా దరిచేరదు, పాజిటివ్ ఎనర్జీ మాత్రమే ఉంటుంది. అంటే కుటుంబంలో ఎప్పుడూ కూడా శుభవార్తలు వినటము, శుభకార్యాలు జరగటము అనేటువంటిది ఉంటుంది. అలా ఏంటంటే ఇంకా అనేక అనేక దైవిక వస్తువులు అనేటువంటివి కూడా ఉంటాయి. అవి వీలైనంత వరకు కలెక్ట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి నాన్న. శుభవార్తల మీద శుభవార్తలు వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే సర్వసిద్ధిమాల అని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఉంటా. మెడలో ఆ సర్వసిద్ధిమాల ధరించటం వలన నెగిటివ్ పోతుంది, యథార్థంగా నెగటివ్ అనేది తొలగిపోతుంది. అలాగే కొంతమందికి బ్యాడ్ హ్యాబిట్స్ ఉంటూ ఉంటాయి, ఆ బ్యాడ్ హ్యాబిట్స్ పోయే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. చాలామంది కూడా ఎంప్లాయీస్, కొద్దిమంది ఇప్పుడు సాఫ్ట్వేర్ వాళ్ళు చాలామంది కూడా కలవటం జరిగింది. ఏమిటి అని అంటే డ్రింక్ చేయటము అనేటువంటిది ఇంతకు మునుపు అప్పుడప్పుడు అప్పుడప్పుడు చేసేవాడినమ్మా, కానీ ఈ మధ్యకాలంలో తరచూ చేస్తున్నాను. మానేయాలి అని నా మనసులో ఉంటుంది, కానీ మానలేకపోతున్నాను అనుకున్నటువంటి వాళ్ళు ఇప్పుడు చెప్పిన ఈ సర్వసిద్ధిమాల విషయం కావచ్చు, ఇంకా అనేక అనేకం ఉంటాయి. వాస్తవంగా తెలియచేస్తున్నాను. ఒక స్టోన్ ఉంటుంది నాన్న, ఆ స్టోన్ కలెక్ట్ చేసుకొని గాజు గ్లాసులో ఆ స్టోన్ని వేసి నిండా మంచినీళ్లు పోసి పైన మూత పెట్టి రాత్రిపూట అలా చేసి ఉంచి ఉదయం పూట ఆ స్టోన్ పక్కన పెట్టి ఆ వాటర్ తాగాలి. మళ్ళీ ఉదయం పూట కూడా సేమ్ ప్రాసెస్ చేసి రాత్రిపూట తాగాలి. ఈ విధంగా ఎవరైనా సరే ఎవరికైనా ఒక నెగటివ్ అనేది ఎక్కువగా ఉంది అని అనుకున్నా, లేదా ఈ డ్రింక్ నేను మానలేకపోతున్నాను అది ఎలా మానాలి అనుకున్నా, లేదా తరచూ అనారోగ్యానికి గురవుతూ ఉంటే చక్కని ఆరోగ్యం పొందటం విషయంగా కావచ్చు, ఈ స్టోన్ అనేటువంటిది వాస్తవంగా సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటిది నాన్న, అదృష్టాన్ని ఇచ్చేటువంటిది. మనందరికీ కూడా ఎప్పుడూ అవసరము ఆరోగ్యము, అదృష్టము, అలాగే సకల సిరి సంపదలు, ఈ ఆర్థిక సమస్య నుండి తొలగిపోవటం, ఇవి ఎక్కువగా కోరుకుంటూ ఉంటాము. సకల శుభాలని అందించేటువంటి స్టోన్ అది. అది వచ్చి కలెక్ట్ చేసుకొని యథార్థంగా తెలియచేస్తున్నా, ఆ వాటర్ అనేది తీసుకుంటూ ఉంటే మానసిక చింత అనేటువంటిది కూడా, మానసిక దిగులు అనేటువంటిది తొలగిపోతుంది. రీజన్ ఏమిటో తెలియదు, కోపం వస్తూ ఉంటుంది కొద్దిమందికి, ఆ కోపం కూడా తొలగిపోతుంది నాన్న. సకల శుభాలను చేకూర్చేటువంటి స్టోన్ అది. దానికి ఎన్నో ఎన్నెన్నో పూజాది కార్యక్రమాలు నిర్వహించిన అద్భుతమైన దైవిక సంపద అది. ఎన్నో పూజలు, జపాలు, అభిషేకాలు, అభిషేకాలు కూడా అన్నాన్ని చేయటం వలన వాటికి అంత శక్తి అనేటువంటిది వస్తుంది నాన్న. వాస్తవంగా దాన్ని కలెక్ట్ చేసుకున్న వాళ్ళు చాలా మంది కూడా తెలియచేశారు. ఆ వాటర్ అనేటువంటిది ఆ విధంగా తాగడం మాకు అలవాటైందమ్మా అంటారు. ఆ గాజు గ్లాసులో అట్లా పోసి ఉంచి ఆ స్టోన్ పక్కన పెట్టి ఆ వాటర్ని వాళ్ళు క్యారీ చేసేటువంటి వాటర్ బాటిల్లో కూడా పోస్తారట. చిన్నపిల్లలకు కూడా అలా పోస్తుంటారు చక్కని ఆరోగ్యం కోసం. సో ఇలాంటివి అనేకానేకం ఉంటాయి. కానీ సమయం సందర్భం వచ్చిందని ఇది తెలియచేస్తున్నాను. ఈ ఆస్తి తగాదాలు అనేటువంటిది మనసు కష్టంగా ఉంటుంది, చాలా బాధ అనిపిస్తుంటుంది. అది ఎంత దూరమైనా తీసుకొని వెడుతూ ఉంటుంది. సొంత అన్నదమ్ములు కావచ్చు, అక్క చెల్లెళ్ళు కావచ్చు, వాళ్ళ మధ్య కోర్టు కేసులు అని అంటే చాలా చిన్నతనంగా ఉంటుంది, మనసు బాధ అనేది కూడా అనిపిస్తూ ఉంటుంది. అసలు ఈ ఆస్తి తగాదాల విషయం కావచ్చు, కుటుంబ కలహాల విషయంగా కావచ్చు. కుటుంబ కలహాలు నాకు యథార్థంగా తెలియజేస్తున్నా, చాలా మంది క్లయింట్స్ వచ్చినప్పుడు వాళ్ళు చెప్పేటువంటి అవి వింటూ ఉంటే యథార్థంగా ఇలా ఉంటుందా అనిపిస్తుంది. మా అమ్మ నాతో మాట్లాడదు అంటుంది ఒక ఆవిడొచ్చి. జన్మనిచ్చిన తల్లి కూతురుతో మాట్లాడకపోవటం ఏమిటి? నిజంగా అమ్మ వాస్తవంగా తెలియజేస్తున్నా, చాలా మంది చెప్పారు. ఇంకా కొంతమంది వచ్చి నా కూతురు నాతో మాట్లాడదు అంటారు. ఏంటిది? ఇది రక్త సంబంధం, పేగు బంధం నాన్న, తెంచుకుంటే తెగే బంధాలు కాదు ఇవి. ఈ ఆస్తి అనేటువంటిది ఒకరోజు రావచ్చు, పోవచ్చు, మళ్ళీ రావచ్చు. కానీ కన్న తల్లి దూరం అయిపోతే మళ్ళీ రమ్మంటే ఎవరైనా సరే నాన్న, దూరం అయిపోయిన తర్వాత మళ్ళీ రమ్మంటే రారు. ఉన్నప్పుడే ప్రేమగా చూసుకోవాలి. నిజంగా అంటే మనసు చాలా కష్టం అనిపిస్తుంది వాళ్ళు చెప్పే వింటూ ఉంటే. సొంతం తోటి కోడళ్ళు మాట్లాడుకోము అని అంటారు వాళ్ళు. తోటి కోడళ్ళు మాట్లాడుకోకపోవటం ఏమిటి? అది వాళ్ళ భర్తకి ఎంత బాధ అనిపిస్తూ ఉంటుంది. వాళ్ళిద్దరు మాట్లాడుకోవట్లేదు అని అంటే వాళ్ళిద్దరు కూడా అన్నదమ్ములు ఇద్దరు కూడా బాధపడతారు కదా. లేదా ఇంకా కొంతమంది అన్నదమ్ములు మాట్లాడుకోరట, ఎడమొహం పెడమొహం ఉంటారట. నేను నిజంగా విచిత్రం అనిపిస్తే మాకు ఇవన్నీ కూడా. ఆస్తి పాస్తులు, డబ్బు సంపాదన ఉన్నా లేకపోయినా ఈ బంధాలు బంధుత్వాలు అనేటువంటి మాత్రం చాలా ప్రేమగా ఎక్కువగా ఉన్న వాళ్ళనే ఎక్కువగా చూసా. కానీ ఈ మధ్య వాళ్ళు సమస్యల నుంచి బయటపడడం కోసం అపాయింట్మెంట్ కోసం వచ్చినటువంటి వాళ్ళు ఇలాంటి చెప్తూ ఉంటే విచిత్రం అనిపిస్తుంది నాకైతే, చాలా విచిత్రం అనిపిస్తుంది. ఇంత అన్యాయం అయిపోయిందా ప్రపంచం అనిపిస్తుంది. వాస్తవంగా డబ్బు సంపాదన ఆస్తిపాస్తులు అవి కాదు నాన్న. మరి ఆ కన్న తల్లి ఉంటే మరి ఆవిడ కూడా అలా ఏంటో, ఒక కూతురికి బాగా ఇచ్చిందట, ఇంకో కూతురికి ఇవ్వలేదు అని చెప్పేసి యథార్థంగా నా దగ్గరకు వచ్చినటువంటి ఒక క్లయింట్ చెప్పారు. వాళ్ళైతే నా పేరు అడ్రస్ అన్నీ చెప్పండి అమ్మా ఏం కాదంటారు. కాకపోతే నాకు ఫ్రమ్ the beginning అవి అలవాటు లేదు, అందుకోసం నేను చెప్పను. ఇలాంటివి నలుగురు కొడుకులు ఉన్నారట. వాళ్ళ అమ్మా నాన్న ఆస్తి పంపేప్పుడు ఒకరికి అసలు ఇవ్వలేదు అని అన్నారు. అసలు ఇవ్వకపోవటం ఏంటి? నలుగురు తన కడుపున పుట్టిన పిల్లలే కదా. ఏమో అంటే జ్యేష్ఠ భాగమని కొద్దిగా ఎక్కువ ఇవ్వాలి శాస్త్రము అనేటువంటిది మొదటి నుంచి విన్నాము. అన్నదమ్ముల వాటా పంచేటప్పుడు జ్యేష్ఠ భాగమని కొంచెం ఎక్కువ కొద్దిగన్నా సరే ఇవ్వాలట, ఒక గజమైనా సరే ఎక్కువ ఇవ్వాలి అనేది అయితే విన్నాను. కానీ అన్నదమ్ములు మాట్లాడుకోవట్లేదు, లేదా తల్లిదండ్రి ఆస్తి పంపకాల్లో ఒకరికి అసలు ఇవ్వలేదు, ఒకరికి ఎక్కువ న్యాయం ఒకరికి తక్కువ న్యాయం. మరి కన్న తల్లిదండ్రులు ఆ విధంగా ఉండడం అయితే చాలా అన్యాయం. మరి వాళ్ళ మధ్య అంత మునుపు ఏం జరిగి ఉండొచ్చో తెలియదు. కానీ ఏది ఏమైనా సరే నాన్న, వాస్తవంగా తెలియజేస్తున్నా, కన్న పేగు పేగు బంధం అనేటువంటిది అందరూ మీ పిల్లలందరినీ అంటే వాస్తవంగా అలానే ఉండుంటారు. కానీ సమాన న్యాయం ఇవ్వటం అనేటువంటిదే మంచిది, అది న్యాయం. దయచేసి ఎవరు కూడా పిల్లలు పిల్లలు మీన్స్ ఏ తల్లికైనా వాడు యాభై అరవై ఏళ్ళు వచ్చిన వాడు కూడా పిల్లలే. వారి తల్లిదండ్రుల మనసు బాధ పెట్టద్దు, తల్లిదండ్రులు వారి పిల్లల మనసు కూడా కష్టపెట్టద్దు. దయచేసి ఆస్తిపాస్తులు ఉంటాయి, పోతాయి, వస్తాయి నాన్న, కానీ ఈ బంధం అనేటువంటిది మన భూమి మీద ఉన్నంతకాలమే అది. ఆ ఉన్నప్పుడు దయచేసి ఎవ్వరూ కూడా దూరం చేసుకోవద్దు. కాస్త ఒకళ్ళింటికి ఒకళ్ళు వెళ్ళి రావటం, అప్పుడప్పుడు మాట్లాడుకోవటము, వాళ్ళది మాట మంచి కష్ట సుఖాలు తెలుసుకోవటము బాధ్యత, ధర్మం పిల్లలకి ఉంటుంది. తల్లిదండ్రుల్ని కనుక్కోవాల్సిన ధర్మం, తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని చూడాల్సిన ధర్మం ఉంది. మరి ఇలాంటి తేడాలు అనేటువంటివి దయచేసి ఉండకూడదు నాన్న. అసలు ఏది ఏమైనా వాళ్ళ అదృష్టం వరించటం మనకి ఇంపార్టెంట్. అందరూ కలిసి ఉంటే చాలు, కలిసి ఉంటే కలదు సుఖము అని. మరి ఆస్తి తగదాలు, కుటుంబ కలహాలు ఇవన్నీ కూడా దూరం అవ్వాలి అని అంటే వ్యక్తిగతంగా ఒకసారి ఎప్పుడైనా పర్సనల్గా అపాయింట్మెంట్ తీసుకొని కలవటానికి ప్రయత్నం చేయండి. బోర్డు ఇన్ఫర్మేషన్స్ తెలుసుకోవచ్చు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.